హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ అయితే మనం మన యొక్క ఫస్ట్ బిట్లో అయితే ఉన్నామండి, ఒకసారి చూసుకోవచ్చు. సో ఇది మన యొక్క ఫస్ట్ బిట్టు. సో దీంట్లో మనం ప్రజెంట్ ఇప్పుడు చేసినటువంటి స్ప్రేయింగ్ ఏంటి, సో అండ్ ఇంతకుముందు చేసినటువంటి స్ప్రేయింగ్ ఏంటి, సో లాస్ట్ 2 స్ప్రేయింగ్స్ గురించి, అదేవిధంగా ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి గురించి, దానికి మనం చేసినటువంటి స్ప్రేయింగ్ గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితికి కనుక చూసుకున్నట్లయితే లైట్గా ఈ విధంగా నల్లి ప్రభావం వచ్చి కొద్దిపాటి ఈ విధంగా ముడత అనేది రావడం జరుగుతుందండి. అండ్ తోట మొత్తం కనుక చూసుకున్నట్లయితే ఇదే విధంగా ఉంది, మీరు ఒకసారి చూసుకోవచ్చు. తోట మొత్తం కూడా చాలా క్లీన్గానే ఉంది. కాకపోతే ఈ యొక్క నల్లి ప్రభావం, ఆకు నల్లి ఉధృతి అనేది మళ్ళీ పెరిగిపోవడం జరిగింది. దగ్గర దగ్గర ఇప్పుడు 7 days, 6 to 7 days gap రావడం జరిగింది. సో లాస్ట్ స్ప్రేయింగ్ చేసింది ఏంటి, Delegate plus Seizmite and Crop Max spray చేయడం జరిగింది. దానికంటే ముందు ఏం చేసాము మనము, విశ్వా 3G plus చైన్వా కొట్టడం జరిగింది. సో మనం 6 to 7 days gap అనేది ఈజీగా ఉంచుతున్నాం. ఈ 6 to 7 days gap తర్వాత వాడుతున్నాం. సో విశ్వా 3G plus షైన్వా కొట్టేసిన 6-7 డేస్కి డెలిగేట్ ప్లస్ దాంతోపాటు క్రాప్ మ్యాక్స్ సీజ్మైట్ కలిపి కొట్టడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇవాళ 6-7 డేస్కి డెలిగేట్ తర్వాత 6-7 డేస్కి మళ్ళీ ఒక కాంబినేషన్ వాడడం జరిగింది. సో ఆ కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే నల్లి ప్రభావం అనేది ఎక్కువగా ఉంది, మనకు నల్లి అనేది తగ్గాలి ముఖ్యంగా. సో ఈ యొక్క మాడుతున్నటువంటి కొసలు ఏదైతే మాడుతున్నాయో ఈ కొసలు మాడుతున్నటువంటి దానికి క్లియర్ కట్గా మనకు పరిష్కారం అనేది దొరకాలి. సో అదొకటి. అదేవిధంగా ఇప్పుడు కొసలు మాడుతున్నాయంటే మనకు ఆకు నల్లి అనేది ఎక్కువగా అవుతున్నట్టుగా కారణం. సో కొసలు మాడుతుందంటే ఆకు నల్లి ఉధృతి ఎక్కువగా ఉంది. అదేవిధంగా పూత నల్లి కూడా ఎక్కువగా ఉండడం వల్ల మనకు కాపు అనేది నిలవదు. సో పూత నల్లిని కంట్రోల్ చేయాలి, ఆకు నల్లిని కంట్రోల్ చేయాలి. అదేవిధంగా గ్రోత్ అనేది స్టాప్ అయిపోవడానికి సిద్ధంగా ఉందండి. సో మీరు ఒకసారి చూసుకోవచ్చు, ఈ సమయంలో మనం గ్రోతింగ్ అనేది స్టాప్ అవ్వనీయకూడదు. సో ప్రజెంట్ అయితే గ్రోత్ అనేది స్టాప్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. సో స్టాప్ అవ్వకుండా మనము దీంట్లో ఖచ్చితంగా గ్రోత్ సపోర్టింగ్ అయితే వేసుకోవాలి. సో దానికని మనం ఎటువంటి ప్రోడక్ట్ అనేది వాడుతున్నాము, ఈ యొక్క కాంబినేషన్లో వాడదాము. ఏ కాంబినేషన్లో వాడుతున్నామో మీకు క్లియర్ కట్గా నేనైతే చెప్తానండి. సో అదేవిధంగా ఫ్లవరింగ్ అనేది మంచిగా రావాలి, పూత అనేది గుడలు అనేది రాలకుండా ఉండాలి. దీనికి గాను మనం చేసుకున్నటువంటి స్ప్రేయింగ్స్ గురించి మీకు అయితే ఒకసారి తెలుపుతాను, మీరు ఒకసారి చూసుకోవచ్చు. సో ప్రజెంట్ అయితే మనకు పూతనల్లికి వచ్చేసి మనము ఎక్స్పోనస్ అండి. సో 34 ml వచ్చేసి పర్ ఎకర్ డోస్ కింద మనం అయితే 100 నుంచి 120 లీటర్స్ నీళ్ళకైతే వాడుకోవచ్చు అండి. సో నేనైతే 100 లీటర్స్ వాటర్కి వాడుకుంటాను ఎక్స్పోనస్. సో ఎక్స్పోనస్ 34 ml. So దానికి కాంబినేషన్గా మనం వాడుతున్నది మళ్ళీ విశ్వా 3G అండి. సో గ్రోత్ అనేది నాన్ స్టాప్గా గ్రోత్ అనేది కంటిన్యూ అవ్వడానికి మనం విశ్వా 3G continue చేసుకుంటాం. అదేవిధంగా ఆకు కింద నల్లి, ఈ యొక్క ముడత ఏదైతే ఉందో ఈ ముడత రావడానికి కారణం ఆకు కింద నల్లి. ఆ ఆకు నల్లి పోవాలంటే ఖచ్చితంగా 100% మనం విశ్వా 3G అయితే 100% వాడుకోవాలండి. సమర్థవంతంగా 1% కూడా మిగలదండి. 100కు 100% మన ఆకు నల్లిని సమర్థవంతంగా క్లీన్ చేస్తుంది, 2 ముడతలు క్లీన్ చేస్తుంది, మంచి ఎదుగుదల వస్తుంది, పురుగు ఉన్నా కానీ క్లీన్ అప్ అయ్యి బ్రహ్మాండమైనటువంటి గ్రోతింగ్ ఫ్లవరింగ్ రావడానికి అద్భుతంగా పనిచేసేటువంటి ప్రొడక్ట్లో ఈ యొక్క విశ్వా 3G product ఒకటి. సో ఈ కాంబినేషన్ దీనికి గాను మనం ఇంకోటి భూమిత్ర అని చెప్పేసి న్యూట్రిన్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో భూమిత్ర, సో ఈ భూమిత్ర అనే న్యూట్రిన్ కాంబినేషన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో వచ్చేసి మనకు 11 రకాల పోషకాలు ఉంటాయండి. Iron, potassium, silicon, boron, copper, carbendazim, mancozeb, phosphorus, calcium, sodium, zinc కూడా కలిసి ఉంటుంది. సో ఈ విధంగా మనకు మంచి మల్టీ న్యూట్రియంట్ ఉన్నటువంటి ప్రొడక్ట్లో ఈ యొక్క భూమిత్ర అనేది ఒకటండి. సో నేను లాస్ట్ ఇయర్ నుంచి వాడుతున్నాను, చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంది. సో బ్రహ్మాండంగా ప్రతి ఒక్క రైతు అయితే ఈ యొక్క మల్టీ న్యూట్రియంట్ కాంబినేషన్ అయితే 100% వాడుకోవచ్చండి. సో ఇది సో భూమిత్ర, విశ్వా 3G, so విశ్వా 3G plus దానికి గాను ఎక్స్పోనస్ కాంబినేషన్. సో ఎక్స్పోనస్ ఈ మూడిటి యొక్క కాంబినేషన్ తోటి మనమైతే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. ఈ మూడిటి కాంబినేషన్ తోటి సో విశ్వా 3G, ఎక్స్పోనస్ ప్లస్ భూమిత్ర ఈ మూడిటి కాంబినేషన్లో మనం స్ప్రే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆల్రెడీ నిన్న ఈవినింగ్ అయితే స్ప్రే చేశాను. సో ఇవాళ వచ్చేసి నేను morning 11 o'clock, next day morning 11 o'clock ఆ టైంకి అయితే ప్రజెంట్ అయితే వీడియో అయితే తీసుకుంటున్నాను. సో నేను కొట్టే సమయానికి నాకు కొట్టడానికి, ఎందుకంటే నేను వేరే వాళ్ళతో కొట్టించడానికి కూడా నాకైతే మన సాటిస్ఫాక్షన్ అనిపించదు, నేను కొడితేనే నాకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. ఆ టైంలో మనం వీడియో చేద్దాము అనుకుంటే నాకు కాల్స్ వచ్చేదానికి ఇటు అటు మెయింటైన్ చేసుకోవడానికి నాకైతే కుదరతలేదు. అప్పటికప్పుడు సడన్గా వచ్చేసి త్వర త్వరగా మళ్ళీ స్ప్రేయింగ్ చేసి మళ్ళీ రిటర్న్ షాప్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది. సో కాబట్టి స్ప్రే చేసేసి వెళ్ళిపోతున్నాను. అప్పుడు నాకు వీడియో చేయడానికి కుదరట్లేదు. నా టైంలో బయట ఉండేసరికి అప్పటికే కాల్స్ ఎక్కువైపోతున్నాయి, నేను వీడియో చేయడానికి కుదరట్లేదు. సో అందుకని చెప్పేసి నెక్స్ట్ డే అయితే మీకు క్లియర్ కట్గా నేను నా అప్డేట్స్ అయితే ఇస్తున్నాను. స్ప్రే చేసిన నెక్స్ట్ డే మీకు వీడియో తీసి ఖచ్చితంగా చూపిస్తున్నాను. సో ప్రజెంట్ చేసినటువంటి స్ప్రేయింగ్ అయితే ఇది. సో తోట ఎలా ఉందో మీరు ఒకసారి చూడండి. సో తోట చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందండి. సో కొంచెం ఇది చూసుకున్నట్లయితే నల్లి ఉధృతి అనేది పెరుగుతుంది. సో కాబట్టి మనకు ఈ విధంగా నల్లి ఉధృతి పెరగడం వల్ల పైన ముడత అనేది వస్తూ ఉంది. సో ఈ ముడత అనేది కంట్రోల్ అవ్వాలండి. సో ఈ ముడత అనేది కంట్రోల్ అవ్వాలి. అండ్ ఏదైతే ఉందో ఈ గ్రోత్ అనేది స్టాప్ అవుతా వస్తూ ఉంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు చెట్ల పైన. ఇప్పుడు ఈ గ్రోత్ అనేది స్టాప్ అవుతా వస్తూ ఉంది. ఈ స్టాప్ అవుతున్నటువంటి గ్రోతింగ్ని కంటిన్యూ చేయడానికి మనం విశ్వా 3G ప్రోడక్ట్ని వాడాము. సో విశ్వా 3G, ఎక్స్పోనస్, భూమిత్ర. సో ఈ భూమిత్ర, ఎక్స్పోనస్, విశ్వా 3G ఎందుకు వాడామంటే మనము విశ్వా 3G వాడుకోవడం వల్ల మనకు తోట గ్రోతింగ్ అనేది చాలా అద్భుతంగా వస్తుందండి. సో మనకు పురుగు, దోమ, ముడత పోయి మంచి గ్రోతింగ్ కంటిన్యూగా రావాలి అంటే 100% విశ్వా 3G అయితే వాడుకోవాలి. సో పూతలో నల్లి కంట్రోలింగ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఎక్స్పోనస్ వాడుకోవాలి. ఇప్పుడు దీనికి ఇప్పుడు ఫ్లవరింగ్ అనేది ఈ విధంగా కనబడుతుంది. సో ఈ ఫ్లవరింగ్ అనేది ఇంకా ఎక్కువగా మనకు బ్రహ్మాండంగా కనబడాలంటే దాంట్లో భూమిత్ర యాడ్ చేసుకోవడం, మల్టీ న్యూట్రియంట్ ఇవ్వడం వల్ల పూత అనేది డెవలప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మనం ఈ యొక్క కాంబినేషన్ అయితే యూస్ చేస్తున్నాము. సో ప్రతి ఒక్క రైతులు గమనించగలరు. ఎక్స్పోనస్, విశ్వా 3G plus Bhoomitra, ఎక్స్పోనస్, విశ్వా 3G, Bhoomitra ఈ మూడింటి కాంబినేషన్లో కొడుతున్నామండి. దీని రిజల్ట్ ఎలా ఉంటుందో మీకు క్లియర్ కట్గా అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మాసోలు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. Thank you friends, thank you so much for watching. దీని రిజల్ట్ తోటి మీకు ముందు అయితే ఖచ్చితంగా వస్తాను, దాని రిజల్ట్ అయితే చూద్దాము.